యేసు ప్రభు అంట ఆయన కుమారుడై ఉన్నా కూడా ఆయన పొందిన శ్రమల ద్వారా విధేయతను నేర్చుకున్నాడంట. విధేయత నేర్చుకున్నాడు. హల్లెలూయా. అసలు 12 సంవత్సరాలకే జ్ఞానం ఎక్కువైపోయే లోపల కేర్ చేయలేదు. ఇంకా వాళ్ళ అమ్మను వాళ్ళ నాన్నను కేర్ చేయలేదు. కేర్ చేయకుండా వాళ్ళకి తెలియకుండా వెళ్ళిపోయాడు మందిరంలోకి. మందిరంలోకి వెళ్ళిపోయాడు. 3 రోజుల తర్వాత వాళ్ళు ఏం తల్లిదండ్రులు చూడండి, మరియమ్మ యోసేపులు 3 రోజుల వరకు యేసుప్రభుని పట్టించుకోలేదంట. 3 రోజుల తర్వాత డౌట్ వచ్చి వెతికితే లేడు. వెతికి వెతికితే మందిరంలో ఉన్నాడు. అప్పుడు కుమారుడా, ఇలా చేయటం ఏమైనా ధర్మమా న్యాయమా, ఎందుకు ఇలా చేశావు అంటే, నా తండ్రి పని మీద నేను ఉంటానని మీకు తెలియదా? అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. 18 సంవత్సరాలు తల్లిదండ్రులకు యేసు ప్రభు లోబడి ఉన్నాడు. ఎప్పుడైతే తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడో దేవుని దయను పొందుకున్నాడు. ఎప్పుడైతే తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడో సమాజపు దయను కూడా పొందుకున్నాడు. అబ్బా, ఈ నజరేయుడైనటువంటి యేసు వాళ్ళ అమ్మకు వాళ్ళ నాన్నకు భలే మాట వింటాడబ్బా, చాలా ఒదిగి ఉంటాడు, లోబడి ఉంటాడు, తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడంట. సో ఏమవుతుంది 18 సంవత్సరాలు అంటే 30 వచ్చేంత వరకు ఊరికే వెయిట్ చేయడం అదే ఆ point? That's not the point. యేసయ్య హృదయాన్ని ఆయన మలుస్తూ ఉన్నాడు, మలుస్తూ మనసును మలుస్తున్నాడు, మలుస్తున్నాడు, మలుస్తున్నాడు. చేయబోయే పరిచర్యకు కొరకై యజమానుడు వాడుకొను అర్హమైన పాత్రలాగా దేవుడు మలుస్తూ ఉన్నాడు.